PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తేడా వచ్చేసిన రోజు నేను కాదంటే, కానీ బై ఏమైనా జరిగింది, దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? పోలీస్ వాళ్ళ, కోర్టుల, చట్టాల, ఎవరు రెస్పాన్సిబిలిటీ? అక్కడ జరిగిన వాళ్ళ బాధ ఎట్లా ఉంటుందో చెప్పండి. ఆ సిచ్యువేషన్, ఆ దాంట్లో మనం ఎట్లా ఉంటాం? ఆ సిచ్యువేషన్ మనకు ఎంత ప్రాబ్లం, ఎంత బాధ ఉంటుంది మనకు. సో మన మైండ్ సెట్ ఎలా మారాలి అంటే, ఇక్కడ ఉన్న
లేదా శ్రీకాళహస్తిలో సబ్ కోర్టు నందు, జిల్లా కోర్టు నందు కూడా ఈ యొక్క లీగల్ లిటరసీ అంటారు. దానికి సంబంధించిన మేడం గారు వాళ్ళే మీరు తెలుసుకొని ప్రజల్లోకి తీసుకెళ్ళి సత్వరంగా న్యాయం.
మా సంఘమిత్ర మరి చూడండి.
రాజేష్ మేడం, అది తిప్పండి మేడం.
తిప్పండి మేడం.
బ్యాగ్ పెట్టండి, అట్టే ఉండండి బ్యాగ్. అది లెక్క. మేడం గారికి మరియు నాతోటి న్యాయవాదులకు, వచ్చిన మహిళలందరికీ, కోర్టు స్టాఫ్కి, జడ్పీటీసీ గారు, ఒక జడ్పీటీసీ సార్కి, మేడం గారికి, వచ్చిన మహిళలందరికీ, కోర్టు స్టాఫ్కి నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, హైకోర్టు వారి ఆదేశాల మేరకు ఈ నెల 1వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ఈ యొక్క న్యాయ విజ్ఞాన సదస్సులు ఏర్పాటు చేయమని వస్తే దాని మీద కొన్ని టాపిక్స్ మాకు ఇచ్చారు. దాని మీద మేము ఈరోజు ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మా తోటి న్యాయవాదులందరూ వాటికి సంబంధించి కూడా అని చెప్పారు. ముఖ్యంగా ఉమెన్ ట్రాఫికింగ్ యాక్ట్ 1956 అంటే మహిళల అక్రమ రవాణా. అక్రమ రవాణా అంటే ఏం లేదు, మామూలుగా ఉద్యోగాలు అని చెప్పి ఇక్కడ ఏం చేస్తున్నారంటే మారుమూల గ్రామాలు అందరూ బాంబేకి, ఫారిన్ పంపిస్తుంటారు. కానీ మధ్యలో ఈ బ్రోకర్లు ఏం చేస్తారంటే వారిని తీసుకెళ్ళి వ్యభిచార గృహాల్లో పెట్టి వ్యాపారం చేస్తుంటారు. దాన్నే ఉమెన్ ట్రాఫికింగ్ అంటారు. ఆ విధంగా ఎవరన్నా సరే ఈ యొక్క వ్యభిచార గృహాల్లో ఇట్లా వ్యాపారం చేస్తూ ఉంటే వారికి గరిష్టంగా 7 సంవత్సరములు కఠిన కారాగార శిక్ష కూడా విధించబడుతుంది. కాబట్టి ఎవరైనా మీ యొక్క ప్రాంతాల్లో ఇటువగా ఈ విధంగా అమ్మాయిలకు మేము ఉద్యోగాలు ఇప్పిస్తామని కానీ ఆ విధంగా కానీ ఎవరన్నా మీకు మభ్యపెట్టినట్లయితే మీరు మాకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, 15100, 15100. ఆ నెంబర్ కానీ మీరు కాల్ చేసినట్లయితే మీ యొక్క పేరును గోప్యంగా ఉంచి ఎవరికైతే సమస్య ఉందో దానికి సంబంధిత అధికారులకు తెలియజేసి కూడా వెంటనే మేము దాని పరిష్కారం కూడా చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చట్టాల గురించి కానీ ఇవన్నీ మా తోటి న్యాయవాదులు చెప్పిన చట్టాలన్నీ కూడా మీరు నేర్చుకొని తెలుసుకొని మీరు 10 మందికి చెప్తారనే ఒక ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, మీ హెడ్ ఉన్నారు అంటే ఆ ప్రాబ్లం అక్కడ తీసుకెళ్తే వాళ్ళు సాల్వ్ చేయగలుగుతారు. లేదా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడంలో తప్పు లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్తే తప్పు చేసిన వాళ్ళే కదా వెళ్ళ, న్యాయం కోసం అందరూ వెళ్తారు. కోర్టులకి అందరం వెళ్తాం న్యాయం కోసం. కోర్టుకు వస్తే హత్య చేసిన వాడే రాడు కదా. కాబట్టి మన మైండ్ సెట్ మనం మార్చుకోవాలి. మనం చాలా చట్టాలు ఉన్నాయి, అవన్నీ ఉపయోగించుకోవాలి మనం. అంటే ముందు మీరు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ముందు మీరు ఎదిరించండి, మీ చుట్టూ వాళ్ళని పిలవండి. ఫోన్లో సెక్యూరిటీ సిస్టమ్స్ ఉన్నాయా, దిశ యాప్ ఉంది కదా, అవన్నీ మనం యూస్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఈక్వల్ పే ఈక్వల్ వర్క్. అంటే పురాణాల కాలం నుంచి ఏంటంటే, అంటే ఒక అంచనా ఏంటి అంటే మగవాళ్ళు శారీరక శ్రమ ఎక్కువ చేస్తారు. అంటే ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు అంటే బరువు ఒక 50 కిలోల బరువు వాళ్ళు ఆవలీలగా ఎత్తుకోగలుగుతారు. కానీ ఆడవాళ్ళు వాళ్ళు మానసికంగా స్ట్రాంగ్గా ఉంటారు, అంటే మైండ్లో చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అందుకని ఏం చేశారంటే వాళ్ళని కొంచెం అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా వర్క్ చేయించి వాళ్ళకి ఒక అమౌంట్, ఆ మగవాళ్ళని ఉదయం నుంచి సాయంత్రం చేస్తే ఒక అమౌంట్.
మాకు కోర్టు వాళ్ళకి ఫోన్లు చేసి చెప్పాలనేసి లేదు, మీరు అడ్డుకోవాలని. ఈ సమస్య ధైర్యంగా మీరు ప్రజల్లో తీసుకురావాలి. అవగాహన మీకు కల్పించి ఈ 60 మంది కల్పించేస్తే మొత్తం వచ్చేస్తుందని కాదు, మీ ద్వారా 10 మందికి తెలుస్తుంది. మీకు గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ ఇచ్చినారు, కొన్ని మీకు అందడం లేదు. దాని గురించి ఇవన్నీ మీకు అవగాహన కలిగించడం కోసమే కదా మేము వచ్చాము. నిన్నటి నుంచి.